రాగస్వరూప పాషాఢ్య. ఇది లలితాదేవి యొక్క ఎనిమిదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు రాగస్వరూప పాషాఢ్యాయై నమః అని చెప్పాలి. ఆపేక్ష, ప్రేమ, కరుణ, వాత్సల్యం, మమత వంటి లక్షణాలు ఏవీ లేని రాతి హృదయం కలవారు అమ్మవారిని ఈ నామంతో గనక జపిస్తే వారిలో ఆ లక్షణాలు క్రమక్రమంగా కనిపిస్తాయి. అనురాగమను పాశముతో ఆ లక్షణములతో ఒప్పుచున్నది అని అర్థం చెప్పుకోవచ్చు. క్రోధాకారాంకుశోజ్వల. ఇది అమ్మవారి తొమ్మిదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు క్రోధాకారాంకుశోజ్వలాయై నమః అని చెప్పాలి. కిందటి నామంలో అమ్మవారు ధరించిన పాశం గురించి చెప్పుకున్నాం. అలాగే ఈ నామంలో అమ్మవారు ధరించిన అంకుశం గురించి చెప్పుకుందాం. క్రోధము స్వరూపముగా గల అంకుశముతో ప్రకాశించున్నది. క్రోధమును సాధనగా మార్చగలిగే సాధకులకు ఉజ్వల భవిష్యత్తును కలుగచేయునది అని మనం అర్థం చెప్పుకోవచ్చు. మనోరూపేక్షుకోదండ. ఇది అమ్మవారి యొక్క పదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మనోరూపేక్షుకోదండాయై నమః అని చెప్పాలి. జీవితంలో ఒక లక్ష్యాన్ని సాధించడానికై కావలసిన దృఢ సంకల్పం కావాలనుకునేవారు ఈ నామంతో అమ్మని జపిస్తే ఆ కోరిక తీరుతుంది. మనస్సును రూపంగా కలిగిన చెరుకుగడ అను విల్లును ధరించినది, లక్ష్యమును తెలుపదగిన జ్ఞాన కోదండమును ప్రసాదించినది అని మనం అర్థం చెప్పుకోవచ్చు. పంచతన్మాత్ర సాయక. ఇది అమ్మవారి పదకొండవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు పంచతన్మాత్ర సాయకాయై నమః అని చెప్పాలి.
అమ్మవారి నాలుగు చేతులలో ఉండే ఆయుధాలను చెబుతూ ఇంతవరకు మూడు చేతులలో ఉండే ఆయుధాలను చెప్పడం జరిగింది. ఇక నాలుగో చేతిలో ధరించిన ఆయుధం గురించి ఈ నామంలో చెప్పబడుతోంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలను పంచ తన్మాత్రలను బాణములుగా కలిగినది. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా పొందిన జ్ఞాన శుద్ధిని బట్టి ఆత్మజ్ఞాన లక్ష్యమునకు చేర్చునది అని అర్థం చెప్పుకోవచ్చు.